ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారైతే వీరు కలలో కూడా ఊహించని కొన్ని విశేషమైనటువంటి ఫలితాలు, అలాగే కలలో కూడా ఊహించని విశేషమైనటువంటి వార్తలు వీరికైతే అందే అవకాశాలు అయితే ఉన్నవి. అసలు వీరు కలలో కూడా అనుకోరు మాకు ఇలా జరుగుతుందని. అసలు మకర రాశి వారికి ఎందుకని ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి జీవితంలో ఊహించని పరిణామాలు ఏ విధంగా ఎదురవుతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఊహించినటువంటి మార్పులు ఏ విధంగా వస్తున్నాయి అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. కాబట్టి మీరు ఈ ఛానల్ అయితే పూర్తిగా చూడండి. అయితే మనం చూసుకున్నట్లుగా అయితే మకర రాశి వారి యొక్క జీవితంలో వీరి యొక్క పుట్టినటువంటి నక్షత్రాల ఆధారంగా వీరికి కొన్ని విశేషమైనటువంటి ఫలితాలు అయితే కొన్ని అందుతున్నాయి. అందులో ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు. ఈ ఈ యొక్క ఎనిమిది తొమ్మిది పాదాలలో పుట్టినవారు కూడా మొదటి కానించి కూడా చాలా అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు ఏదైనా ఉన్నత శిఖరాలకు ఎదగాలి, ఉన్నతంగా నిలబడాలి, పది మందిలో మనకంటూ ఒక గుర్తింపు తీసుకురావాలి, ప్రతి పనిలోనూ ప్రతి దాంట్లోనూ మనకంటూ ఒక ప్రత్యేకమైన అవకాశాలు నిలబడాలి అనుకునే మనస్తత్వం కలిగిన వారు ఈ మకర రాశి వారు. అయితే ఎటు చూసినా కానీ, ఎటు వెళ్ళినా కానీ, ఎటు అనుకున్నా కానీ వీరికి అడుగడుగునా అడుగడుగునా సమస్యలు, చికాకులు, నష్టాలైతే వీరికి ఎక్కువగా పడుతున్న సందర్భం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో మనం చూస్తే మాత్రము ఒకటి ఉద్యోగం చేసే రంగాలలో కానీ, రెండోది ఆర్థిక రంగాలలో కానీ, మూడోది కుటుంబ పరంగా కానీ వీరికి ఎప్పుడూ కూడా కొన్ని సమస్యలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు అనేది పడుతూనే ఉన్నారు. ఈ రాశివారు మనం చూసుకున్నట్లుగా అయితే చేసేటువంటి పనులలో, వచ్చేటువంటి పనులలో పూర్తిగా వ్యతిరేకాలు, ఇబ్బందులు, సమస్యలు అయితే వీరికి చాలా వరకు నష్టాలైతే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎదుటివారి విషయంలో ఎప్పుడూ కూడా చెడుగా అనుకోరు. కానీ వీరి విషయంలోనూ వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు, సమస్యలు, ఇబ్బందులు అయితే ఎక్కువగా తెచ్చిపెడుతున్నారు. అయితే వీరు ఏది తెచ్చిపెట్టినా కూడా, ఏది అనుకున్నా కూడా పూర్తిగా నష్టాల బాటలోకి అయిపోతూ ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులే జరుగుతూ ఉన్నాయి. కావున ఈ మకర రాశి వారైతే మాత్రము వీరికి ఒక మూడు విషయాల్లో వీరికి అభివృద్ధికరమైన వార్తలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. ఒకటి, వీరు అసలు కలలో కూడా ఊహించరు. వీరికి వీరి యొక్క స్నేహితుల రంగంలో కానీ, లేకపోతే వీరి యొక్క కుటుంబంలో కానీ, వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యాపార రంగాల్లో ఒక విలువైనటువంటి శుభవార్త, ఒక విలువైనటువంటి పని అనేది వీరికి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు దానికంటే కూడా ముఖ్యమైనది విషయం ఏంటంటే, వీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, లేదా ఏదైనా ఒక వ్యాపార రంగంలో ఎక్కడైనా చేస్తున్నట్లుగా అయితే వీరికి అక్కడ వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ఏ అభివృద్ధి ఏ విధంగా వీరికి కనిపిస్తుందనంటే వీరు చేసేటువంటి పని అంటే ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారిలో వారు చేసేటువంటి పని వారికి ఏ విధంగా నడుస్తుంది, వారు ఏ విధంగా చేస్తున్నారు, వారు నీతిగా చేస్తున్నారా, నిజాయితీగా ఉన్నారా లేదా అనేది గమనిస్తున్నారు కొంతమంది. అలాగే వీరికి ఏదైనా అవకాశాలు ఇవ్వాలని అనుకున్నా, ఏదైనా అవకాశాల్లోకి తోసిపుచ్చాలనుకుంటున్నా కానీ వీరికంటూ ఒక అభివృద్ధికరంగా వీరైతే చూస్తున్నారనమాట. అందువలన ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటివారు ఏదో చెప్తారు, ఎదుటివారు ఏదో చేస్తారు అని ఎప్పుడూ అనుకోరు. మనకి నచ్చింది మనం చేద్దాం, మనకు నచ్చినట్టుగా మనం ఉందాం, మనకు నచ్చిన పనులలో మనం చేసుకుందాం అన్న ఆలోచనలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అందువలన వీరు ఏదైనా కానీ ఉన్న మాట మాట్లాడి చాలా గొడవలు కూడా తెచ్చుకుంటారు. డబ్బు సాయం చేసి ఇబ్బందుల్లోకి వెళ్తుంటారు. మరలా ఏదైనా డబ్బు వీరిని అడిగినా కూడా డబ్బు అయితే ఇవ్వరనమాట. కొన్ని సమస్యలు కలిగిస్తుంటారు. అందువలన వీరు ఎవరిని కూడా నమ్మరు. దానివలన వీరు చేసే పనైనా చేయబోయే పనైనా కూడా ఒక్కొక్కసారి శ్రద్ధగా చేస్తారు. ఒక్కొక్కసారి వారికి నచ్చకపోతే వీరికి ఎందుకు చేయాలని కూడా అనుకుంటారు. అంటే ఇప్పుడు ఈ వీరి యొక్క సిచ్యువేషన్ అనేది కొద్దిగా మారే అవకాశాలు ఉన్నందువలన ఈ నెల మొత్తం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా కొత్త ఉద్యోగాలు వచ్చిన వారికైనా, లేదా ఏదైనా ఆల్రెడీ గతంలో ఉద్యోగాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారైనా కూడా ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అభివృద్ధికరంగా నిలబడుతుంది. అసలు ఏంటి అభివృద్ధి, అసలు ఏంటి ఆ పని అనేది మనం చూస్తే, వీరికి ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ పై అధికారుల దగ్గర నుంచి కానీ, లేకపోతే పెద్ద స్థాయిలో నిలబడే ఇండస్ట్రియల్స్ రంగంలో నిలబడే వ్యక్తుల ద్వారా కానీ, లేదా వీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ వ్యక్తుల ద్వారా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, ప్రత్యేకమైనటువంటి పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా మకర రాశి వారికి అయితే వీరిపై కొంచెం దృష్టి అనేది పెట్టాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. పై అధికారుల దృష్టిలో పడటం వలన మీరు ఊహించని మార్పులు మీకు వస్తాయి. ఊహించని విధంగా మిమ్మల్ని అందలం ఎక్కించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవసరమైతే వాళ్ళ తోటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వారు కూడా ఈ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, ఈ అబ్బాయి చాలా అందగాడు అని ఈ అబ్బాయిని మనం శుభకార్యపరంగా కూడా అని సిఫారసు చేసేంత అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా మకర రాశి వారిలో ఈ సంవత్సరంలో కొద్దిగా, ఈ నెలలో కొద్దిగా శుభకార్యానికి సంబంధించినటువంటి కొన్ని వార్తలు కూడా కొద్దిగా గట్టిగా వినపడుతున్నాయి. అందులో ముఖ్యంగా వీరి బంధువుల దగ్గర నుంచి కూడా వీరికి శుభకార్య రంగాల్లో కొద్దిగా వార్తలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
అయితే మకర రాశి వారిలో కొంతమందికి ఆహ్, ఉ- ఉద్యోగ రంగాల్లో గాని, వ్యాపార రంగాల్లో గాని కొద్దిగా అధికంగా లేకపోయినప్పటికీ వారు అక్కడ ఉండేటువంటి స్నేహితులు గాని, కొలీగ్స్ వల్ల గాని కొంచెం తడబడటం, కొద్దిగా చికాకులు, కొద్దిగా ఇబ్బందులు రావటం అనేది కొంచెం జరుగుతున్నాయి. అందులో మరీ ముఖ్యంగా వీరు చేసేటువంటి పనులలో గాని, చేయబోయేటువంటి పనులలో గాని చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు ఏదైనా గాని వ్యాపార రంగంలో కూడా అభివృద్ధి కలగాలి, అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలనుకున్న వారికి కూడా బాగుంటుంది. అలాగే ఈరోజు మీరు చూస్తే సాయంకాలం కల్లా కొద్దిగా మంచి విలువైన వార్తలు, విలువైన పనులు కూడా కొద్దిగా దొరికి దాంట్లో మీకు కొంచెం మంచి రంగాలలో మీకైతే అభివృద్ధికరంగా అయితే ఉంటుంది. సో మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏదైనా కానీ ఆచిచూచి అడిగేయాలి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అలా నిర్ణయాలు తీసుకోవడం వలన, అలాగా ఇబ్బందులు పెడతాం వలన పూర్తి స్థాయిలో చికాకులు, నష్టాలు, ఇబ్బందులు అనేవి వీరికి వస్తున్నాయి. రెండోది, వీళ్ళకి ఏదైతే వ్యాపార రంగంలో కానీ, ఏదైతే శుభకార్య రంగాల్లో కానీ కొద్ది వీరికి అభివృద్ధి కూడా కనపడుతుందో అలాంటి విషయాల్లో కూడా చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు నుంచి దూరంగా ఉండాలి. వాళ్ళతో మచ్చిక చేసుకోవాలి ప్రస్తుతానికి మన అవసరం కాబట్టి. మచ్చిక చేసుకుంటే అప్పుడు వారి విషయంలో మనం వాళ్ళు ఏంటి అనేది తెలుస్తుంది. ఏంటంటే ఇప్పుడు శత్రువుల్ని మనం ఎలాగో తొలగించలేం, వారిని పక్కకు పోయే అవకాశం లేదు. ఎందుకంటే మీరు ఒకళ్ళు శత్రువులు పోగొట్టుకుంటే పది మంది తయారవుతున్నారు. కాబట్టి ఉన్న శత్రువునైనా ఎందుకులే వారితోటి మనకని కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు కొంచెం కలిసి వస్తుందన్నమాట. సో కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు కొంచెం జాగ్రత్తగా ఉండటం వలన ఏ పనైనా కొన్నా చాలా జ- సక్రమంగా జరుగుతుంది. అలాగే మీకు కొద్దిగా మీ మీద కొద్దిగా వ్యతిరేకమైన దృష్టి దోషాలు, ఇబ్బందులు, సమస్యలు ఏదైతే బాగా గట్టిగా ఉంటున్నప్పుడు మీపై కొంచెము చెడు ప్రభావాలు కూడా ఎక్కువగా ఉన్నట్టు అర్థం అనమాట. అలాంటి సమయంలో మీరు ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం రోజు అమ్మవారికి లక్ష్మీదేవి పూజ చేసుకొని, అలాగే అమ్మవారికి యాలకులతోటి ఒక ఇరవై ఒక్క యాలకులతోటి కానీ, ముప్పై మూడు యాలకులతోటి కానీ మీరు ఒక దండలాగా అమ్మవారికి అమర్చి మీరు అమ్మవారికి ధూపదీప నైవేద్యం అందించాలి. అలాగే మీ విషయంలో ఏదైనా కానీ కొద్ది చెడు సమస్యల గురించి కొద్ది ప్రశాంతత కోసం, మనశ్శాంతి కోసం కొంచెం ఉండాలన్నప్పుడు ఏంటంటే మీరు ఈరోజు కొంచెం తులసి చెట్టుకి అమ్మవారికి కొంచెం మీరు పూజ చేసి అక్కడ ఆవు నెయ్యితోటి దీపం వెలిగించి మీరైతే కొంచెం ముందుకు తీసుకెళ్తే మీకు ఉన్నటువంటి చెడు దోషాలు, దిష్టిలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు మీరు చెప్పిన విషయాలు నచ్చినట్లయితే ఛానల్ లైక్.